మరి ఆ 20,000 నాకు ఇస్తావా అప్పుగా?
ఇస్తా. నా మొదటి ఇంత సహాయం చేసిన మీకు ఇవ్వకుండా ఉంటానా సార్? నా ఫస్ట్ శాలరీ మీకే ఇస్తా.
ఇస్తావా 20,000?
ఇస్తాను.
రేవతి, అమ్మా రేవతి.
సార్,
నమస్తే. నమస్తే.
నమస్తే సార్.
ఇదేనా మీ ఇల్లు?
ఇదే సార్.
అన్ని రేకులు ఇల్లు, ఇదంతా రేకులేనా? ఎన్ని పోర్షన్లు ఉన్నాయి?
మూడు సార్.
మూడు పోర్షన్లేనా? మూడు పోర్షన్లు. మధ్యలో మంచి మధ్య ఇంట్లో మీరు ఉంటున్నారు. అదే కాలేజ్ ఫీజు కట్టాల్సిన ఫోన్ చేసింది మీరేనా?
అవును సార్, నేనే సార్.
ఆ సార్తో చెప్పించింది, మురళి సార్తో చెప్పింది మీరేనా?
నేనే సార్.
ఏ కాలేజ్ మీరు చదివేది?
Pace college sir.
Pace college. కూర్చోండి, మాట్లాడదాం.
సరే.
నమస్తే రేవతి గారు.
నమస్తే సార్.
ఓన్ హౌసా, రెంట్ హౌసా?
Rent house.
Rent హౌసా? నిజం చెప్పు.
నిజమే సార్.
నిజమా?
నిజమే.
ఎంత రెంటు?
3000 అండి.
3000, 3000నా, 3500?
3000.
కరెంట్ బిల్తో కలిపి?
కరెంట్ బిల్లు ఇంకో
3500. కరెంట్ బిల్తో కలిపి 3500. ఓకే, అలాగే. మీ హస్బెండ్ ఏం చేస్తారు?
షాపింగ్ మాల్లో పనిచేస్తారు.
ఏ shop?
South India shopping.
ఎక్కడ అది?
డిపో దగ్గర.
ఓహో, అది షాపింగ్ మాల్ అనుకుంటాను అది.
మాలే.
షాపింగ్ మాలే కదా, దాంట్లో జాబ్ చేస్తారా? మీ హస్బెండ్కి శాలరీ ఎంత వచ్చిద్దమ్మా?
10,000 ఇస్తారు.
10,000 వచ్చిద్దా? ఓకే. మరి మీరు చదువు, అన్నయ్య మీకు చదివిస్తున్నాడా, లేకపోతే మీరు ఏమైనా జాబ్ చేసి చదువుకుంటున్నారా?
నేనేం జాబ్ చేయట్లేదండి. ఆయన చదివిస్తున్నారు.
ఆయన చదివిస్తున్నాడా? మీరేం జాబ్ చేయరా?
లేదు, చిన్న చిన్న చేసేదాన్ని అంతకుముందు, ఇప్పుడు చదువుకుంటూ చేయట్లేదు.
అంటే హౌస్ వైఫ్గా ఉంటారు అంత మటుకే.
ఇద్దరు పిల్లలు, వాళ్ళని చూసుకుంటూ చదువుకుంటున్నాను. చదువుకుంటే ముందు ముందు ఉద్యోగం ఏదన్నా సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఎంటెక్ చదువుతున్నాను.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరండి, ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరా? అమ్మాయి అబ్బాయా?
ఇద్దరు అబ్బాయిలే.
Okay, very good. పిల్లలు ఏరి మరి, కనపట్లేదా?
వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి.
ఓ, ఎప్పుడు వస్తారు?
సాయంత్రానికి వస్తాను.
అదే ఇప్పుడు ఒంటి పూట బడి కదా పిల్లలదే?
ఒంటిపూట బడే, నేను కాలేజీకి వెళ్తున్నానని అక్కడ ఉంటారు, ఎవరు ఉండరు చూసుకోవటానికి, పిల్లలు ఇద్దరే ఉంటారని వాళ్ళ తాతయ్య దగ్గర ఉంటారు.
ఆహా. అదే కాదు, నీ గురించి ఎవరో ప్రైవేట్ పార్ట్ టైం చిన్న జాబ్ చేస్తా అని చెప్పారే.
చేసేదాన్ని సార్, అప్పుడు వాలంటీర్గా ఉండేదాన్ని పోయిన వాలంటీర్గా జగన్ గారి 5,000 ఇచ్చేవాళ్ళు.
వాలంటీర్గా? వాలంటీర్గా అంటే మన జగన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాలంటీర్గా చేశారా? 5,000 ఇచ్చావా?
ఎవరన్నా ఏదన్నా బిల్లులు రాసి అమ్మా అంటే రాస్తే ఒక 300 400 అట్లా ఇస్తా ఉండేవాళ్ళు. అవి ఇంటి ఖర్చులకి అట్లా వాడుకుంటూ ఉండేదాన్ని.
అంటే అకౌంట్ ఎడిట్ చేసి మీకు వచ్చే అకౌంట్ అంటే కంప్యూటర్ ఎంత ఇస్తారు ఇప్పుడు?
కంప్యూటర్.
మూడు నాలుగు మూడు నాలుగు వందలు సార్ అంతే.
300 400 అట్లా ఇచ్చేవాళ్ళు సార్. ఏమన్నా పని అమ్మాయి చేసి పెట్టు అంటే చేసేది.
అది కూడా ఎప్పుడు ఉండదు వర్క్ అది.
ఏం ఉండదు సార్, ఎప్పుడన్నా వాళ్ళు ఇస్తే చేసుకుంటాం.
ఆ,
వాలంటీర్ ఇప్పుడు పని తీసేశారు కదా సార్, ఇంకా మేము చెయ్యట్లేదు.
ఆ, అవును.
అందుకని చదువుకొని ఇంకేదన్నా మంచి ఉద్యోగం తెచ్చుకొని.
అంటే ఈ డబ్బులతోటి వేడి నీళ్ళు చన్నీళ్ళలాగా మీ హస్బెండ్గా కొంచెం తోడుగా ఉండాల్సి ఉంటుంది. సరే, ఎంటెక్ ఎన్నో సంవత్సరము?
రెండో సంవత్సరం ఈ సంవత్సరం
సెకండ్ అంటే ఇయర్కి క్లోజ్ అయిపోద్దిగా ఇంకా ఎంటెక్ అంటే.
చివరి సంవత్సరం ప్రాజెక్ట్లో ఉన్నాను, దాని ఫీజు నిమిత్తమే మిమ్మల్ని అర్థించాను, దాని గురించి ఇబ్బంది పడు.
ఇయర్ అంటే ఇంకా ఇయర్ మీరు జాబ్ సంపాదించుకోవచ్చు ఇంకా. వెరీ గుడ్, కంగ్రాచులేషన్. ముందు advance congratulation, very good.
Thank you
మీకు సాలరీ ఎంత వచ్చిందమ్మా?
సార్. ఎంటెక్ అయిపోయి కాలేజీలో టీచింగ్కి వెళ్తే 20,000 రావచ్చు సార్.
20,000 దాకా అంచనా ఉందా?
రావచ్చు సార్,
20,000 నన్ను అంచనా ఉందా?
18,000 నుంచి 20,000 ఖచ్చితంగా వస్తాయి సార్.
కొంచెం అటు ఇటుగా అయినా కూడా సరే 20,000. మరి ఆ 20,000 నాకు ఇస్తావా అప్పుగా?
ఇస్తా. నా మొదటి ఇంత సహాయం చేసిన మీకు ఇవ్వకుండా ఉంటాను సార్? నా ఫస్ట్ శాలరీ మీకే ఇస్తాను.
ఇస్తావా 20,000?
ఇస్తాను,
నాకేం వద్దులే, తమాషా అడిగాను. కానీ ఆ 20,000 మీలాగా ఇంత ఫీజు కట్టుకుని చాలా మంది ఉంటారు పిల్లలు.
మీకే ఇస్తాను సార్, మీరే సహాయం చేయండి.
అదే ఆ ఫీజు కట్టిన చిన్న పిల్లలు కానీ, స్కూల్ 10th class pass వాళ్ళు కానీ, ఇంటర్మీడియట్ వాళ్ళు కానీ, వాళ్ళు ఫీజు కట్టలో ఉంటారు పాప. ఇంజనీరింగ్ కాలేజ్ చదివిన వాళ్ళు కూడా ఫీజు కట్టి ఉంటారు. వాళ్ళకి ఫస్ట్ సాలరీ మీరు ఇచ్చారనుకోండి, ఏమైనా ఇబ్బంది ఉంటే మీకు మంచిది, మీకు మంచిది. పైన భగవంతుడు మీరు ఇబ్బందులు ఉంటప్పుడు మీకు ఒక దాత నా ద్వారా సాయం చేపిస్తున్నాడు మీకు.
సహాయం
అప్పుడు మీరేం చేయాలి? మీరు ఎవరు వాళ్ళు ఆదుకోవాలి. వాళ్ళు ఏమైనా జీవితంలో స్థిరపడితే నాకు అప్పుడు రేవతి ఇచ్చింది అని చెప్పేసి వాళ్ళు కూడా ఇంకోటి సహాయపడవచ్చు. అలా అలా చదువుకుంటూ ఎవరైనా కొంచెం మన గుండా చదువు సరస్వతిలో నిలబడి బాగుపడితే వాళ్ళ జీవితం నిలబడినట్టే.
చేస్తాను.
అలాంటి
చదువు ఉంటే అన్నీ ఉన్నట్టే సార్.
ఇప్పుడు మీ ఫీజు ఎంత కట్టాలమ్మా లేకపోతే?
ప్రాజెక్ట్కి 20,000 సార్, కాలేజీ ఫీజుకి ఇంకొక 20,000, మొత్తం 40,000 బాకాయి ఉంది.
మొత్తం కలిసి 40,000. దానికి 20,000, దీనికి 20,000.
దీనికి
సరే, నువ్వు చెప్పింది బాగుంది. నేను ముఖ్యంగా నీ దగ్గర రావడానికి కారణం ఏంటంటే నీకు 86% మార్కులు వచ్చాయి.
అవును సార్.
అది చూసి నేను సంతోషపడి అంటేనే వచ్చా. Okay, thanks. అది సంతోషపడ్డా అంటే నాకు అతను చెప్పాడు, మీ మిత్రుడు జర్నలిస్టు ఉబ్బా అశోక సర్దా ఉబ్బా అశోకేనా?
అశోక్ అన్న, అశోక్ అన్న
అశోక్ చెప్పాడు. చెప్పంగానే నాకు ఆలోచించాను చేద్దాం అని చెప్పి. తాత దాత అన్నాడు, ఎం పవన్, పవన్ గారి సహకారంతో మీకు తీసుకొచ్చాను డబ్బులు.
సార్, నా తరపున పవన్ గారికి ధన్యవాదాలు తెలియజేయండి సార్.
పవన్ గారికి దండం బాగులు చెప్తున్నా వదిలిపెట్టకూడదు. అలాంటి వాళ్ళు ఇంకా 10 మంది సాయం చేసే శక్తి ఆ భగవంతుడు ఇవ్వాలి.
వాళ్ళు ఎప్పుడు ఇలాగే నాలాగా సహాయం చేసే దేవుడు ఇవ్వాలని
వాళ్ళ కుటుంబానికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం, ఆ కుటుంబం సంతోషంగా వదిలినట్టుగా భగవంతుడు ఆశీర్వాదం ఉండాలి. ఆశీర్వాదం ఉండాలంటే భగవంతుడి దగ్గర మీలాంటి వాళ్ళు ఈ సాయం పొందారు కాబట్టి మీలాంటి వాళ్ళు ప్రార్థిస్తే అది ఆ బ్లెస్సింగ్ వాళ్ళకి అందినట్టుగా అవుతుంది.
అవును, తప్పకుండా సార్.
ఓకేనా? తప్పకుండా. వారి కుటుంబం సంతోషంగా ఉండాలి, మీరు ప్రార్థన చేయాల్సిందే. వారి కుటుంబం సంతోషంగా ఉండాలి సార్. మనలాంటి పేద పిల్లలకి ఇంకా కాలేజ్ ఫీజు 10 మంది సాయం చేసే శక్తి పవన్ గారికి ఆ భగవంతుడు ఇవ్వాలి.
పవన్ గారికి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
వాళ్ళ కుటుంబానికి మంచి ఆరోగ్యం ఇవ్వాలి. వాళ్ళ కుటుంబం సంతోషంగా ఉంటే మళ్ళీ 10 మంది బాగుపడతారు సార్ అని నువ్వు ప్రార్థన చేస్తుండాలి.
చేస్తాను.
మీలాంటి సాయం పొందిన వాళ్ళు ప్రార్థన చేస్తే పవన్ లాంటి వాళ్ళకి ఆ భగవంతుడు మరింత అన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట. ఆయనకి మరిన్ని భగవంతుడు ప్రాజెక్టులు ఇచ్చేసి మరింత ధన సంపదన ఇస్తాడు. అప్పుడు నీలాంటి వాళ్ళు ఇంకా 10 మందికి
ఇంకా 10 మందిని ఆదుకుంటారు.
10 మందికి సహాయం అందిద్ది. అనా ఈ పవన్ గారు సాయం చేసేది మీకే కాదు, చాలా మందికి నా ద్వారా కాలేజ్ ఫీజు కట్టించారు పవన్ గారు. అదన్నా మీరు ఎన్నో నెంబరు నాకు తెలియదు, అంతమంది సాయం చేశాడు అతను. అతని చేతులు ఎత్తి నిజంగా దండం పెట్టాలి.
నిజంగానే ధన్యవాదాలు.
నేనే అతని గురించి ప్రార్థిస్తూ ఉంటాను, నేనే అతని గురించి ప్రార్థిస్తూ ఉంటాను. అవును, ఇప్పుడు 40, మీరు కాలేజ్ ఫీజు 40,000 అని చెప్పావు, రికార్డులకి 20,000 అన్నావు, స్కూల్కి కాలేజ్ ఫీజు 20,000 అన్నావు. 40,000 ఇచ్చా అనుకో, రికార్డులకి 20,000, కాలేజ్ ఫీజు 20,000 కడితే నాకు ట్రస్ట్కి 40,000 రూపాయలు బిల్లు రాదు కదా నాకు.
వచ్చింది సార్.
ఎలా వచ్చిద్ది?
40,000 కాలేజీ వాళ్ళు కట్టినట్టే మీ ట్రస్ట్ పేరుతోనే ఇస్తారు బిల్లు.
నిజంగా?
నిజమా సార్?
మరి రికార్డుల కంటే దానికి ఫోన్ పే చేయాలి అని సపరేట్గా అని చెప్పాను నాతో మొన్న ఒకసారి ఫోన్లో.
లేదు సార్, ఇప్పుడు కాలేజీలోనే మొత్తం ఇస్తే వాళ్ళు సార్ వాళ్ళకి ఇచ్చుకుంటారంట, ప్రాజెక్ట్ వాళ్ళకి. నీకు 40,000 బిల్లు మీకు ఇస్తారు నా పేరుతో కట్టినట్టు.
మరి నా ట్రస్ట్కి 40,000 బిల్లు కరెక్ట్గా ఇవ్వగలవా?
ఇస్తారు ఇస్తారు సార్.
సరే, ఓకే. అయితే ఒకటి, డబ్బులు మీ చేతికి ఇవ్వటం జరగదు.
మరి నాకొద్దు సార్, మీరే వచ్చి కాలేజీలో కట్టండి.
అంతే. మేము మీ చేతని కాదు, ఎవరి చేతికి ఇవ్వము. ఇప్పుడు చెక్కు డబ్బు, అదే ఇప్పుడు చెక్కు డబ్బులు ఇచ్చామనుకోండి, కొంతమంది ఏం చేస్తారు, ఆల్రెడీ కాలేజ్ ఫీజు కట్టి ఉంటారు ముందే, కట్టి ఉండేసి మేము చెక్కు ఇచ్చేసి వదిలిపెడతా ఉంటే ఇంకా ఆ డబ్బులు చెక్కు డ్రా చేసుకొచ్చి వీళ్ళు బీరువాళ్ళు పెట్టుకుంటారు, బీరువాళ్ళు పెట్టుకుని ఇలా నేను చాలా దెబ్బతిన్నా.
సరే సార్, అదే మంచి పద్ధతి. ఓహో, నేను అలా కాదు సార్, మీరే వచ్చి కట్టు.
అప్పటి నుంచి చెక్కు డబ్బులు ఎవరికి ఇవ్వను. నేను స్వయంగా వచ్చి కాలేజ్ చెక్కు ఇచ్చాను మీ చేతికి, ఆ చెక్కు బ్యాంకులో డ్రా చేసుకుని ఆ డబ్బులు నా చేతులు పెట్టుకుని నేను తీసుకెళ్ళి కాలేజీలో కడతా. అదే వాస్తవం.
సరే సార్,
ఇప్పుడేంది, మీ చేతికి 40,000 క్యాష్ తీసుకొచ్చాను మీ చేతికి, ఓకేనా?
సరే సార్,
ఆ 40,000 నేరుగా కాలేజీలో కడతాను, ఓకేనా?
ఓకే సార్, ఓకే.
నాకు బిల్లు మీరు వెంటనే ఇవ్వాలి.
వెంటనే మీరే కడతారు కదా సార్ బిల్లు, వాళ్ళు వెంటనే మీకు ఇస్తారు.
అది ఇప్పుడు మీరు తాత జాబ్ సంపాదించినాక మీరు లైఫ్లో స్థిరపడినాక మీలాంటి వాళ్ళు ఆదుకుంటారా, గుర్తుపెట్టుకుంటారా?
ఆదుకుంటాను సార్. మిమ్మల్ని కూడా, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను, మీకే సంప్రదిస్తా ఉంటాను ఎవరన్నా ఉంటే. నాకు తోచినంత, అంతా ఇవ్వలేకపోయినా ఎంతో కొంత.
అవును, ఎంతో కొంత కనీసం ఇప్పుడు నాలుగైదు, ఇప్పుడు ఒక అమ్మాయి 25,000 ఫీజు కట్టా అనుకోండి, ఐదుగురు ఉన్నా అనుకోండి, ఐదుగురు 5,000 5,000 5,000 అయితే 25,000 ఒక పెద్ద అమౌంట్ అయిపోయింది.
ఒక 5 అంత అయిపోయింది.
అప్పుడు ఆ పాపకి పాపం లైఫ్ ఉన్నట్టే కదా.
అలా సార్, నా చేతనైనంత చేస్తాను.
అవును, చదువు చదువు సరస్వతి లాగా చదువులు మనం చదివిస్తే వాళ్ళ జీవితంలో స్థిరపడితే వాళ్ళు ఇంకా 10 మందికి తప్పకుండా సాయం చేస్తారు.
సాయం చేస్తా
ఎందుకని నేను ఒకప్పుడు బాధపడ్డాను, నాకు వేరే వాళ్ళు సాయం చేశారు అని చెప్పి వాళ్ళకి మెయిన్ లెక్కిద్ది.
సార్.
అందుకని వాళ్ళు తప్పకుండా సాయం చేస్తారు. ఇదే సూత్రం నువ్వు పాటించాలి.
పాటిస్తా.
ఇచ్చే ప్రతి ఒక్కరికి నేను చెప్తానే ఉన్నాను. ఓకేనా రేవతి?
ఓకే సార్.
ఎప్పుడో నాకు ఫీజు అడిగిన సంగతి మీ హస్బెండ్కి తెలుసా?
తెలుసండి, ఆయన ద్వారానే వెళ్ళమని తెలుసు.
తెలుసా?
మీ గురించి అశోక్ అన్న అనే అన్న ద్వారా తెలిసింది. నేను మా వారు మాట్లాడి మిమ్మల్ని సంప్రదించాము. మిమ్మల్ని సంప్రదించాక అదే మీ యూట్యూబ్ వీడియో చూసి నాకు ఒక నమ్మకం వచ్చింది. ఇంకా నేను ఫీజు కట్టగలను, వీళ్ళ దగ్గరికి వెళ్తే నేను సహాయం పొందగలను అనుకొని మీ దగ్గరికి రావటం జరిగింది సార్. మిమ్మల్ని వేడుకోవటం జరిగింది.
అంటే మీకు నా యూట్యూబ్ చూసినాకే నమ్మకం కలిగింది అంటావు. అప్పుడు ఆ నమ్మకం కాదు మా మీద.
అంటే నాకు తెలియదు సార్, అన్న చెప్పాడు, చూశాక మంచి పని చేస్తున్నాడు, నాకు సహాయం దొరికిద్ది.
అదేలే అదేలే అదేలే, పరిచయం లేదు కదా, అందుకని ఎట్లా తెలిసింది అంతే.
అవును సార్.
యూట్యూబ్ చూసావనుకో దాంట్లో సర్దార్ సాయం చేసిందన్నీ కనిపిస్తాయి. అప్పుడు కొందరు కానీ నమ్మకం కలిగింది, ఆ నమ్మకం కలిగి వస్తారు.
నమ్మకం. అవును సార్.
నువ్వు కూడా నమ్మకం పెట్టి వచ్చావు, నీ నమ్మకం నిలబెడుతున్నా, అందుకు నువ్వు సంతోషంగా ఉండాలి.
Thank you
ఓకేనా అమ్మ రేవతి? ఇప్పుడు Time 4 అయింది కదా, ఇప్పుడు ఉంటుందా కాలేజీ?
sir.
ఇప్పుడు
ఉండిద్ది సార్, ఇంకో కొంచెం 4:30 అరగంట సేపు ఉండిద్ది.
4:30 దాకా అంటే ఇంకా 30 మినిట్స్గా ఉంది.
అవును సార్.
సరే సరిపోతా అయితే నాకు మళ్ళీ బయట పనులు ఉన్నాయి, ప్రాజెక్ట్ పనులు ఉన్నాయి మళ్ళీ ప్రోగ్రాంలో.
సరే సార్, ఇప్పుడే వస్తా.
ఓకే then కానీ
పడింది.
ఫోన్ నెంబర్. ఇంకా చాలా మంది ఉంటారు వాళ్ళు. అర్థమైందా? వాళ్ళు కూడా కట్టాలి. ఇప్పుడు ఈ రోజు ఎగ్జామ్ కూడా కట్టాల్సి పరిస్థితి ఉంటారు. నువ్వు కొన్ని రోజులు ఎగ్జామ్స్ ఉంటే ఇబ్బంది పడుతున్నావు, వాళ్ళు కూడా అలాగే ఇబ్బంది పడుతున్నారు. అందుకని వాళ్ళకి చేసినంత వరకు వాళ్ళు కడతారు అంతే. మరి నువ్వు ఎక్కడ ఉంటావు? ఇంటికి వెళ్తావా?
కాలేజీకి వచ్చాను.
కాలేజీలో.
ఆ?